శారదా స్తవరాజము 6వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. జ్ఞానమునకై స్వరూపమును సంగడి వాక్కువు నీవే, అట్టులే గానమునకై రసధ్వనుల కల్పన చేసెడి తల్లి, భావపుంగాననమీవే కావ్య ఫలకల్పక భూజము నీవే, నిన్నమ్మితిన్ ధ్యానము సేయు మార్గము ప్రదానము సేయగదమ్మ భారతీ భారతీ. తాత్పర్యం: ఓ భారతీదేవి, జ్ఞానమునకు రూపమిచ్చడి వాక్కువు నీవే, అట్లే గానమునకు స్వరకల్పన మొనర్చి రంజింపజేసడి తల్లివి నీవే, సరస సుందరమైన భావ వృక్షములకు అరణ్యము నీవే, కావ్యఫలములనన్నిటి నీ వసంగు కల్పవృక్షము నీవే. నిన్నెట్లు ధ్యానించవలెనో ఎట్లు ప్రసన్నవగుదువో ఉపదేశించుము తల్లి అని ఈ శ్లోక భావము.
స్తవరాజం 7వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. కవితలు నీ మనస్సటులే, గానము నీదగు వాక్కు శిల్పమే, చివురుల నీను మేను రససిద్ధి వహించిన నాట్య రూపమే, మివుల విలాసమీను రుచిమిశ్ర ప్రఫుల్ల సుమాంగ కమ్ములో సువిదిత వాక్స్వరూపిణి విశుద్ధ కళాఖని బ్రాహ్మీ భారతి బ్రాహ్మీ భారతి. తాత్పర్యం: ఓ సరస్వతి, కవిత్వమే నీ సుందర భావాన్వితమగు మనస్సు, అట్లే సుందర స్వరముల కల్పన మొనర్చు గానమే నీ వచస్సు, అట్లే సుందరములగు రూపకల్పనలు వనర్చు శిల్పమే చిగురుల నీను నీ వపుస్సు, మేను సుందరములగు విన్యాస విలాసములు కల్పించు నాట్యమే నీ అవయవములు. ఓ వాగ్రూపిణి, ఓ కళాఖని, ఓ బ్రాహ్మి భారతి, నిన్నేమని వినుతింతును తల్లి అని ఈ శ్లోక భావము.
శ్రీ శారదా స్తవరాజం 8వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. మనసే మనస్సరోవరమో మంజుల హంసయే ప్రాణవాయువో ఘనుడగు ఆత్మ బ్రహ్మై క్రాలునో తద్రసనాగ్రవర్తనన్ గొనబగు వాక్యే నీవో సరిక్రొత్తని వీణయే వెన్నుపూసయో కననగు పుండరీకమే ముఖమ్మో వచింపగలేను భారతీ. తాత్పర్యం: ఓ వాగీశ్వరి, మనస్సే నీ మనస్సరోవరమో, సుకుమారమైన ప్రాణవాయువే నీ హంసయో, ఘనమైన ఈ ఆత్మయే నీ బ్రహ్మయో, ఆ ఆత్మను వ్యక్తపరచు శరీర ముఖమున నాల్కయందు నర్తించు ముద్దైన వాక్కువే నీవో, బొర్రకు బుర్రకు మధ్య వర్తించు వీణాదండము అనబడు వెన్నుపూసయే నీ వీణయో, వాగ్రూపిణివై నీవు వర్తించు ముఖమే నీవు నివసించు పద్మమో నేను తెలుపజాలకున్నాను తల్లి భారతి అని ఈ శ్లోక భావము.
శారదా స్తవరాజం 9వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
వీణ ప్రతీకయౌనో మురిపించెడి గాన కళాత్మవీవనన్ తాను కరస్థ గ్రంథ మది నవ్య సుకావ్య కళా ప్రతీకయో కానగౌనో మయూరము సుఖప్రద చిత్రకళా ప్రతీకయో వాణీ కళాత్రయమునకు వాస్తవమీవు ప్రతీక భారతీ, ప్రతీక భారతీ.
తాత్పర్యం: ఓ వాగ్దేవత, మురిపింపజేయు గాన కళాత్మవు నీవే అనుటకు ఆ వీణయే ప్రతీకయో, ఆనందపెట్టు కావ్య కళవు నీవే అనుటకు నీ హస్తగతమగు పుస్తకమే ప్రతీకయో, నేత్రపర్వమనర్చు చిత్రకళ నీవే అనుటకు నీ సమీపమున నటించు నెమలియే ప్రతీకయో తెలియజాలను ఓ భారతి. లలిత కళల మూడింటిని నీవే ఒక ప్రతీకవు కదా తల్లి అని ఈ శ్లోక భావము. నుంచి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
కరముననున్న గ్రంథమది కాంచగ నౌనక ధర్మరూపమై, కరముననున్న గ్రంథమది కాంచగ నౌనొక ధర్మరూపమై, ఇరవగు అర్ధరూపమది ఏర్పడునేమో కరస్థ పద్మమై, ఇరవగు అర్ధరూపమది ఏర్పడునేమో కరస్థ పద్మమై, వరసుఖమద్ది కామమయి వర్ధిల మోక్షమే యక్షమాలయో. వరసుఖం మద్ది కామమయి వర్ధిల మోక్షమే యక్షమాలయో. నరపురుషార్థ రూపిణివి నాతిరో నీవే కదమ్మ భారతీ. నరపురుషార్థ రూపిణివి నాతిరో నీవే కదమ్మ భారతీ. నీవే కదమ్మ భారతీ.
తాత్పర్యం: ఓ భారతి, కరముననున్న పుస్తకమే ప్రథమ పురుషార్థ రూపమగు ధర్మరూపము కాదు కదా? అట్లే ఇంకొక చేతిలోనున్న కమలము తానది ద్వితీయ పురుషార్థమగు అర్ధరూపమగునేమో. అట్లే మరి ఒక హస్తమునందుండు చిలుక తానది తృతీయ పురుషార్థమగు కామరూపమై ఉండవచ్చును. తద్విధముగానే నాల్గవ హస్తమందు గల జపమాల నాల్గవ పురుషార్థమగు మోక్షమో. నరుడు సాధింపదగిన నాలుగు పురుషార్థములకు నీవే రూపము కదా తల్లి అని ఈ శ్లోక భావము.